అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీమద్ భగవద్గీతలో 7వ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈరోజు మనం 10, 11 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. 10వ శ్లోకం. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినాహం. మనకు పరమాత్మ ఈ యొక్క అధ్యాయం మొదటి నుంచి పరమాత్మ విశ్వంలో ఎలా ఉన్నారు అనే విషయాన్ని మనకు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. జీవుడు, ఈశ్వరుడు, విశ్వం ఈ మూడు అంశాలని మనకు పరిచయం చేస్తున్నారు పరమాత్మ. అంటే ఇప్పుడు మనము సాకార రూపంలో మనకు కనిపించే రకంగా చేస్తున్నారు. అంటే అంతటా ఎలా ఉన్నారని చెప్పారు? మణులతో కూర్చబడిన విశ్వంలో లోపల సూత్రంలాగా ఉన్నానని చెప్పారు. కానీ అలా కనిపించకుండా ఉన్నా కనిపించే రకంగా నువ్వు గుర్తించడం ఎలా, మనం ఎలా గుర్తించాలి విశ్వంలో పరమాత్మని అనే విషయాన్ని స్పష్టంగా చెప్పడం మొదలు పెట్టేశారు. అందులో మనకి ముందు భూమి, ఆకాశం, పంచభూతాలు చెప్పేశారు. తర్వాత మనలో ఉన్నటువంటి ఆ సూర్యచంద్రుల్లో ఉన్న కాంతి అని చెప్పారు. ఇంకా ఓంకారం అని చెప్పారు. అన్ని మనకు ప్రకృతిలో ఉండే శక్తులన్నింటినీ కూడా మనకు చెప్పుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు ఈ శ్లోకంలో ఇంకొంచెం ఎక్కువగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? బీజం మాం సర్వభూతానాం సనాతనం. ఆయన బీజం అంటే విత్తనం. ఒక పెద్ద వృక్షం రావడానికి చిన్న విత్తనం చాలు. అలాగే ఇంత పెద్ద విశ్వం రావడానికి ఆయనే బీజ స్వరూపంగా ఉన్నాడు. ఆయనే విశ్వంలో అంతా బీజ స్వరూపంగా కూర్చో ఉన్నాడు. ఆ విషయాన్ని మనకి పరమాత్మ చెప్పుకుంటూ వస్తున్నారు. దీంట్లో ఎలా ఎలా ఉన్నాడు బీజంగా అంటే, ఇప్పుడు మనం చూసుకుంటే మనకు తల్లి తండ్రి, ఇంకా వెనకపోతే వాళ్ళకు తల్లి తండ్రి, వాళ్ళు మిగతా పోతూ ఉంటే పోతూ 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 ఉంటే చివరికి మిగిలేది పరమాత్మ ఒకడే వస్తాడు. ఆయనలోంచి సకల సృష్టి వచ్చింది. అది కూడా ఎట్లాంటిది? శాశ్వతం. సనాతనం అంటే శాశ్వతం.
ఆ బీజం మన భూమి మీద చూపించే ఆ విత్తనాలు లాంటి విత్తనం కాదు, అది సామాన్యమైంది కాదు. అది ఎలాంటిది? శాశ్వతమైంది. అంటే ఎన్ని యుగాలు అయిపోయినా, ఎన్ని కల్పాలైపోయినా, ఎన్ని కల్పాంతాలైపోయినా, ఎన్ని ప్రళయాలైపోయినా దాంట్లోంచి మళ్ళీ ఆ బీజం పుట్టుకుంటూ వచ్చి ఆ బీజం అలాగే కొనసాగుతుంది. అటువంటిది ఆ యొక్క పరమాత్మ యొక్క బీజం. బీజం అంటే విత్తనం. ఇప్పుడు ఒక చెట్టులో మనం మర్రి చెట్టు చూస్తే అంత పెద్ద వృక్షము అంత మర్రి చెట్టు యొక్క చిన్న విత్తనంలో ఉంటుంది. అలాగే ఇంత పెద్ద విశ్వం ఆ యొక్క చిన్న బీజంలోనే కూర్చోంది, పరమాత్మ యొక్క చిన్న బీజంలోనే కూర్చోంది. అదే ఆయన చెప్తున్నాడు, నేను బీజ రూపంలోనే ఉండి విశ్వాన్నంతని సృష్టిస్తున్నాను అని చెప్తున్నారు పరమాత్మ. బీజమాం సర్వభూతానాం, అన్నింటి యందు ఈ సర్వ సృష్టిలో ఉండేటువంటి సర్వ జీవరాశిలో కూడా నేనే బీజంగా కూర్చో ఉన్నాను. అంటే అప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చాం? పరమాత్మలోంచి వచ్చాం. ఈ జ్ఞానం అందుకోగల శక్తి ఎవరికి ఉంటుంది? మానవులకే ఉంటుంది. కాబట్టి ఈ విజ్ఞానం తెలుసుకోవడం ఎలా తెలుసుకుంటావు? నన్ను వెనక్కు వెనక్కు పోతే బీజ రూపంలో నేనే కనిపిస్తాను అని చెప్పి పరమాత్మ చెప్తున్నారు. కాబట్టి విద్ధి, తెలుసుకో ఓ అర్జున, నేనే సర్వభూత రాశికి బీజంగా ఉన్నాను, నా వల్లే ఇంత విశ్వం ఏర్పడుతోంది. విరాట్ రూప వివిధాకార, అమ్మవారు లలితా సహస్రనామం అక్కడ చెప్పేసింది అమ్మవారు, విరాట్ స్వరూపంగా నేనే కూర్చో ఉన్నాను, లోపల బీజంగా నేను కూర్చున్నాను. అనేక కోటి బ్రహ్మాండ జననీ, అనేక కోట్ల యొక్క బ్రహ్మాండాలన్నింటినీ కూడా జనని, కన్న తల్లి, ఆ మొదటి బీజం అమ్మవారు, అటువంటి మూల శక్తి. కాబట్టి ఆ మూల శక్తి గురించి ఇక్కడ మనకి చెప్తున్నారు పరమాత్మ. కాబట్టి నా వల్లనే ఇంత సృష్టి అంతా వస్తుంది, ఈ సృష్టికంతటికి నేనే బీజంగా ఉన్నాను అని పరమాత్మ చెప్తున్నారు. బుద్ధిర్ బుద్ధిమతామస్మి, ఇంకా నేను ఎలా ఉన్నాను? బుద్ధిమంతుల్లో ఉండే బుద్ధి నేనే ఉన్నాను. బుద్ధిమంతుల్లో ఏముంటుంది? తెలివి ఉంటుంది. ఆ తెలివి, ఆ ప్రజ్ఞ, ఆ సామర్థ్యం, ఆలోచించే కెపాసిటీ ఎవరిదట? ఆ పరమాత్మది. ఆయన ఇస్తే మనం వాడుకుంటున్నాం, కానీ మనం ఏం చెప్తాం? మనం అంతా ఆయన ఇచ్చింది వాడుకుంటూ మనం మాత్రం నాకు ఆ శక్తి ఉంది, నాకు ఈ శక్తి ఉంది అని చెప్తుంటారు. బాగా వంట చేయడం వచ్చిన వాళ్ళు నా వేలు వంచగల వాళ్ళు ఉన్నారా, నాలాగా వంట చేసే వాళ్ళు ఉన్నారా అని అహంకరిస్తారు. కానీ వాళ్ళు ఆ బుద్ధి ఇస్తున్న వాళ్ళు ఎవరు? నీకు ఆ జ్ఞాపక శక్తి ఇచ్చి ఆ నైపుణ్యాన్ని చేతులకిస్తున్న వాళ్ళు ఎవరు? ఆ బుద్ధి ప్రేరేపించి నీ చేత వంట చేయిస్తున్న వాళ్ళు ఎవరు? అంత రుచిగా తయారు చేసే శక్తి నీకు ఎవరు ఇస్తున్నారు?
ఒక శాస్త్రాన్ని చదివితే దాన్ని అర్థం చేసుకునేంత శక్తి నీకు ఎవరిస్తున్నారు? నీలోనే కూర్చొని ఆ పరాశక్తి, పరా పశ్యంతి మధ్యమా వైఖరి రూపా, ఆ విధంగా మనలోనే కూర్చొని బుద్ధిశక్తిగా కూర్చొని మనకు ప్రేరణ కల్పిస్తున్నాడు పరమాత్మ. కాబట్టి ఆయన చెప్తున్నాడు, బుద్ధిమంతుల్లో తెలివి నేనే ఉన్నాను, వాళ్ళలో ఉండే ప్రజ్ఞ నేను, వాళ్ళలో ఉండే సామర్థ్యం నేనే అయి ఉన్నాను. కానీ వాళ్ళు గుర్తించడం లేదు. ఎందువల్ల గుర్తించడం లేదు? అందుకనే ముందు మనకు అపరా ప్రకృతి పరా ప్రకృతి చెప్పి ఇక్కడ దాకా వస్తున్నారు. అపరా ప్రకృతిని ఒక మాయా ప్రపంచంలో మనం ఉండిపోతున్నాం. అందువల్ల మనకు మనం పీల్చే గాలి దగ్గర నుంచి మనం చేసుకునే ప్రతి పని వెనక భగవంతుడి యొక్క హస్తం ఉంది అనే స్పృహ మనకు లేదు. మనకు అది అనిపించడం లేదు. కానీ ఆయన లేకపోతే ఈ శరీరంలో ఏ భాగము ఏ పని చేయలేదు. ఏదైనా ఆ మెదడు కూడా. అందుకనే ఉదయం లేచి మనకు గాయత్రి మంత్రం ఎందుకు చెప్తున్నారు? బుద్ధిని ప్రేరేపించిన శక్తి ఆ భగవంతుని తెలుసుకున్నారు కాబట్టి ముందు మనం ఎంతో ధనం ఉండవచ్చు, ఆ ధనాన్ని ఉపయోగించడానికి కూడా బుద్ధి కావాలి. బుద్ధి లేకపోతే ఏం చేసుకుంటాం? ఎంత ధనం ఉన్నా వాడు బీదవాడే. కాబట్టి ఆ బుద్ధిని ప్రసాదిస్తున్న వాళ్ళు ఎవరు? పరమాత్మ ఇస్తున్నాడు. కాబట్టి చెప్తున్నాడు, బుద్ధిమంతుల్లో నేను బుద్ధి రూపంలో ఉన్నాను. తేజస్తే తేజస్వినామహం, అహం నేను తేజస్సు రూపంలో ఉన్న వాళ్ళందరికీ కూడా తేజస్సుగా ఉన్నాను. తేజస్సు అంటే పరాక్రమం. తేజస్సుల్లో తేజస్సుగా ఉన్నాను అంటే పరాక్రమవంతుల్లో పరాక్రమం. పరాక్రమం ఉంది, మేము అందరినీ ఓడించగలం అనుకుంటున్నారు. కానీ ఆ పరాక్రమానికి మూలమైన శక్తి పరమాత్మ. కాబట్టి పరమాత్మే అన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. కానీ ఈ స్పృహ మనకు ఉండడం లేదు. దానికి కారణం ఏంది? ఈ దేహము నేననే భ్రాంతి మనకు ఉంది కాబట్టి, అజ్ఞానం ఉంది కాబట్టి, అవిద్య ఉంది కాబట్టి. అవిద్య వల్ల ఏమైపోతుంది మాయా ప్రపంచంలో? అబ్బా నాలాగా చేసేవాళ్ళు లేరు అనే ఒక అహంకారం వచ్చి కూర్చుంటుంది. అదే ముందు చెప్పింది ఆయన, పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం. ఈ అహంకారం అనుక్షణం మనకు ప్రతి విషయంలో ఉంటుంది. ప్రతి పరమాత్మ ఇచ్చిన ప్రతి దాన్ని మనకున్నటువంటి గొప్ప టాలెంట్ ఏదైతే ఉంటుందో అదంతా పరమాత్మే. కానీ మనం అది గుర్తించాం. ఏమనుకుంటాం? మన వల్లే అవుతోంది అనుకుంటాం. కానీ నిజానికి మనలో కూర్చొని ఆ యొక్క శక్తి ఇస్తున్నవాడు పరమాత్మ. అక్కడే మనం తెలుసుకోవచ్చు. మనం ఇప్పుడు ఈ 10వ శ్లోకం దాకా వచ్చేసాం. 10వ శ్లోకం దాకా మనం గమనించినట్టయితే ఈ శ్లోకాల్లో భగవంతుడు ఏం చెప్తున్నారు, అసలు ఏం చెప్పదలుచుకున్నారు? విశ్వంలోనే నేను ఉన్నాను, కానీ విశ్వంలో నన్ను మీరు చూడలేకున్నారు.
చూడాలంటే ఎలా, నేను ఎలా ఉన్నానో తెలుసుకోవాలంటే కనిపించకుండా ఉన్నాను కానీ కనిపిస్తున్నాను. సాకార రూపంలో ఉన్నాడు, నిరాకార రూపంలో ఉన్నాడు, రెండింటిలో ఉన్నాడు. సాకారంగా నీకు పంచభూతాలు కనిపిస్తున్నాయి. నీకు ఇవ్వబడిన స్పెషల్ గుడ్ క్వాలిటీస్, మనలో ఉండే గొప్ప శక్తి, ఆ శక్తి రూపంలో ఆయనే కూర్చో ఉన్నాడు. కానీ మనకు తెలియని ఆ స్పృహ మనకు రావడం లేదు. అందుకనే ప్రతి భూమి మీద పుట్టిన ప్రతి జీవికి ఏదో ఒక జ్ఞానం ఉంటుంది. కాబట్టి ఎవరిని మనం తక్కువ చేసి చూడటానికి లేదు. ఎందుకు? అది భగవంతుడు ఇచ్చిన ప్రసాదం. ఆ ప్రసాదం ప్రతి జీవికి ఉంటుంది. తక్కువ ఎక్కువ అనేది వాళ్ళ యొక్క పుట్టుకను మంచి మనం అనుకుంటున్నాం జీవరాశిని, కానీ ప్రతి జీవికి, ప్రతి జీవరాశిలో ఉండే ప్రతి దానికి కూడా ఒక టాలెంట్ ఉంటుంది, ఒక జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానం ఇచ్చింది పరమాత్మ. కాబట్టి అటువంటి తేజస్వరూపం భగవంతుడు. తేజస్సు, బుద్ధి అన్ని పరమాత్మనే. అసలు వాడు మనం పుట్టడానికి కూడా కారణం ఆయనే అని ఇక్కడ మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేశారు పరమాత్మ. కాబట్టి మనం ఇక్కడ దాకా గమనిస్తే విశ్వంలో భగవంతుడి యొక్క విభూతి, ఐశ్వర్యం, భగవంతుడి యొక్క శక్తి మనకు కనిపిస్తుంది, చూపిస్తున్నాడు ఆయన. విశ్వంలో ఉన్న ఆ శక్తి ఎలా ఉంది? నీకు కనిపిస్తున్నాను, కనిపించకుండా ఉన్నాను, రెండో చేస్తున్నాను. నువ్వు వాడుకునేవన్నీ నేను ఇచ్చినవే. అదే మనం ఆ వాడుకుంటున్న వాటి అన్నింటిలో కూడా భగవంతుడు ఉన్నాడని ఆలోచన రావడమే భక్తి అంటే. భక్తి అంటే వేరే ఏం కాదు, భగవంతుణ్ణి గుర్తించి భగవంతుడికి కృతజ్ఞత చెప్పడమే భక్తి. దానికి ముందు బేస్గా ఈ యొక్క శ్లోకాలు చెప్తున్నారు పరమాత్మ. దీంట్లో విషయం చెప్తున్నారు. అంటే విశ్వరూప దర్శనానికి నాందిగా మనకు ఆ విశ్వరూపంలో విశ్వరూపంగా ఉన్న ఆయన విశ్వంలో ఎలా ఉన్నాడు చెప్తున్నారు. విశ్వంలో ఆయన ఉండేది విభూతే ఉంది, ఆయన విభూతి, ఆయన ఐశ్వర్యం, ఆయన శక్తే ఉంది, వేరే ఏం లేదు. కానీ మనం అది గుర్తించడం లేదు. ఏం చేసినా మన ఘనకార్యం, మన గొప్పతనం, మన శ్రమ, మన పట్టుదల, మన కృషి అని మనం అనుకుంటున్నాం. కానీ వెనక ఉన్నదంతా ఆయనదే, మొత్తం ఆయన యొక్క నిర్వాహకమే ఉంటుంది. కానీ మనకు ఆ విషయం తెలియదు, గుర్తించడం లేదు. ఎవడు గుర్తిస్తాడో వాడు భక్తుడైపోతాడు, అంతే తేడా. కాబట్టి భక్తి యోగానికి నాందిగా ఈ శ్లోకాలు చెప్తున్నారు. విభూతి యోగానికి కూడా, విశ్వరూప దర్శనానికి కూడా నాందిగా ఈ శ్లోకాలు చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే మనకు రాబోయే వాటిని ముందే పరిచయం చేస్తున్నారు పరమాత్మ. విశ్వంగా విరాట్ రూపంగా ఎలా కూర్చో ఉన్నాను అనే విషయాన్ని మనకు పరిచయం చేస్తున్నారు పరమాత్మ. కాబట్టి ఇంత గొప్పగా శ్లోకాల్లో మనకు అంతరార్థం పెట్టి పైకి నేను అది నేను ఇది అని చెప్తున్నట్టుగా ఉంది, కానీ విశ్వంలో అంతా సాకారంగా కనిపిస్తున్నాడు, నిరాకారంగా కూడా కూర్చో ఉన్నాడు, నిర్గుణ రూపంలో కూర్చో ఉన్నాడు, సగుణ రూపంలో కూడా కూర్చో ఉన్నాడు పరమాత్మ. అందుకనే మనం సగుణోపాసన చేసిన తర్వాత చేస్తూ ఉండగా ఈ జ్ఞానం లభిస్తే తొందరగా భక్తి మార్గంలోకి ఉండిపోతాం. ఆ పరమాత్మను అంతటా గుర్తించే శక్తి మనకు వస్తుంది. అది చెప్పడమే విజ్ఞాన యోగం. మన అనుభవంలోకి రావడమే విజ్ఞాన యోగం. అదే ఇక్కడ మనకి పరమాత్మ తెలియజేస్తున్నారు. మనం ఇప్పటిదాకా గమనించిన దాంట్లో మనకు అర్థమవుతుంది ఆ విషయం. ఇంకా 11వ శ్లోకం. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. నేను భరతర్షభ, భరతవంశంలో పుట్టిన ఓ శ్రేష్ఠుల్లో గొప్పవాడైనటువంటి ఓ అర్జున, అంటే నీ భరతవంశంలో ఉన్నవాడంతా చాలా గొప్పవాళ్ళు. ఏం గొప్పవాళ్ళు? నన్ను చూశారు, విశ్వంలో నేను ఎలా ఉన్నాను చూశారు. నువ్వు అటువంటి వంశంలో పుట్టినవాడి ఓ అర్జున, తెలుసుకో, విద్య తెలుసుకో. ఏం తెలుసుకోవాలా? బలం బలవతాం చాహం, నేను ఇంకా ఎక్కడున్నాను? బలవంతుల్లో బలంగా ఉన్నాను. బలం ఎక్కడి నుంచి వస్తుంది? బలం మనకు అనుకుంటాం, బలం అంటే అనేక రకాలు, ఒక రకం కాదు కదా. ధన బలం, ధనం ఉంది, ధనం బాగా సంపాదించిన వాడికి బలం ఉందని గర్వం వస్తుంది, అహంకారం వస్తుంది. నా అంత బలవంతుడు, నా అంత ధనవంతుడు లేడు అనుకుంటాడు. కానీ ఆ ధనం నీకు రావడానికి ఎవరు కారణం? భగవంతుడే. మనకైతే మానవులకు అది ఉంటుంది, కానీ భగవంతుడికి ఏముందట? కామరాగ వివర్జితం. ఆయనకుంటే బలం ఎటువంటిదట? అహంకారం లేదు, కామం లేదు, కోరిక లేదు, రాగం లేదు. ఆయనకి దాని యందు ఆసక్తి లేదు, కోరిక లేదు. ఆయనే అన్నిటికీ కారణం, కానీ దాని యందు ఆయనకి కామం లేదుట, మరియు రాగం లేదు. అదే మనకు మన శాస్త్రాల ప్రకారం చెప్పేది ఏంది? ఆ కోరిక ఎవరు? మన్మధుడు. ఆ రాగమేంది? రతీదేవి. రతీ మన్మధుడు, మనసును మదించేవాడు ఆ మన్మధుడు. ఆయన యొక్క భార్య ఆ రతీదేవి. అదే కోరిక, కోరికకు ఆసక్తి. కోరిక రావాలంటే ముందు ఆసక్తి కలగద్దు. అవి రెండు భగవంతుడు లేదు. మనకు అవి రెండు ఉంటాయి. మనకు బలం వస్తే వెంటనే మనకు ఆ బలం వల్ల అనేక కోరికలు పుడతాయి. ఏం కోరికలు పుడతాయి? ధనం వస్తే ధన బలంతో మేమందరికంటే గొప్పవాడిని అహంకారం వస్తుంది. లేదా ఆ ధనంతో ఇంకొకరిని తక్కువగా చేసి చూసే రకంగా కూడా తయారవుతారు.
అటువంటి కోరిక కానీ అటువంటి రాగం కానీ ఆయనకు లేవు. ఆయనకున్న బలం పవిత్రమైనది, దాంట్లో దోషాలు లేవు. కానీ మనకు బలం వస్తేనో, మనకు శారీరక బలం ఉందనుకోండి, బలహీనలు హింసించాలనుకుంటారు. శారీరక బలం ఉన్నవాడు హింసించి బానిసలుగా చేసుకుంటారు పైన. కానీ భగవంతుడు ఆయన బలం ఎటువంటి బలమైనా సరే దాంట్లో కోరిక లేదు, రాగం లేదు, ఎవరి మీద ఆధిపత్యం లేదు, ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద కోపం లేదు, ఎవరి మీద కోరిక లేదు. మనకి కోరిక పుట్టేస్తుంది. మనకు ఒక్కరో బలం ఇస్తే భగవంతుడు మనకు అనేకమైన కోరికలు పుట్టేస్తాయి. ఆ కోరికల్లోంచి మనకి ఇప్పుడు ధనమే ఉంది, వెంటనే ఇల్లు కొనుక్కోవాలి, అవి కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలి, ఎక్కడికక్కడికో వెళ్ళిపోతాయి ఆలోచన. ఆ ధనాన్ని రక్షించుకునే దగ్గర నుంచి దాన్ని మళ్ళీ దానికి ధనానికి ఐశ్వర్యానికి సంబంధించిన కొనుక్కోవడం అని చేసుకోవడం అవంతా మనం చేసేస్తాం. కానీ భగవంతుడికి అవసరం లేదు, ఆ కోరిక లేదు, ఆ రాగము లేదు, ఆయనకి రెండు లేవు. అటువంటి బలం ఉందిట పరమాత్మకి. ధన బలం, శాస్త్ర బలం. చదువుకున్న వాడికి ఏమొస్తుంది? అబ్బా నాలాగా చదువుకున్న వాళ్ళు లేరు, నేను అర్థం చేసుకున్నాడు ఇంకెవరు అర్థం చేసుకోలేరు అనే పొగరు వస్తుంది. కానీ భగవంతుడికి సర్వజ్ఞుడు, ఆయనకి తెలియదంటూ ఏం లేదు. కానీ ఆయనకి ఆ కోరిక లేదు, ఆ రాగం లేదు. కాబట్టి ఆయన బలం ఎటువంటిది? చాలా గొప్పది. ఆ బలానికి పవిత్రమైంది. అందుకనే ముందే పుణ్యాన్ని పదం పెట్టారు. ఆ పుణ్యాన్ని పదం అన్నిటికీ వస్తుంది. కాబట్టి ఆయన బలం ఎటువంటిది, ఇంకా ఎంత గొప్పది ఆయన బలం. ఈ విశ్వాన్నంతా సృష్టించాడు. ఎంత బలం ఉంది ఆయనకి? అనేక కోటి బ్రహ్మాండ జనని, ఇన్ని బ్రహ్మాండాలన్నీ కూడా తన బలంతో పట్టి నడిపిస్తున్నారు. అంటే ఎంత బలం ఉంది? ఆ బలాన్ని మనం కొలవగలమా? చూడగలమా? చెప్పగలమా? ఊహించడం కూడా ఊహించలేం. అంత గొప్ప బలం ఉంది పరమాత్మ. కాబట్టి నా యొక్క నేను బలవంతుల్లో బలం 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 ఎలా ఉంది నాకంటే బలవతాం బలం, బలవంతుల్లో బలం నేను. నా బలం ఎటువంటిది? కామ రాగ వివర్జితం. నా బలంలో కోరిక లేదు, రాగం లేదు, ఆసక్తి లేదు. రాగం అంటే ఆసక్తి, ఇంట్రెస్ట్ లేదు. చేస్తున్నాడు, పర్ఫెక్ట్ గా చేసేస్తాడు బలం. కానీ బలవంతుల్లో కూడా బలం ఇస్తున్న వాడు ఎవరు? ఆయన. ఆయన ఇస్తున్న బలాన్ని మనం గుర్తించడం లేదు. మనం ఎందుకు గుర్తించడం లేదు? బలం రాగా నాకే నా అంతటి వాళ్ళు ఉన్నారా? నేను చూడు, నిమిషంలో బియ్యం బస్తా ఎత్తి పారేస్తా, నిమిషం లోపల సిలిండర్ ఎత్తి పారేస్తా, నాకంత బలం ఉంది, బలాఢ్యుణ్ణి అనే గర్వం వచ్చి ఇతరుల మీద, బలహీనుల మీద దౌర్జన్యం చేస్తారు మానవుడు. కానీ ఆ బలం వాడికి ఇచ్చింది ఎవరు? పూర్వజన్మ సుకృతం వల్ల వాడికి ఆ బలం ఇవ్వబడింది. దాన్ని స్వామి నువ్విచ్చావయ్యా అని కృతజ్ఞత చూపిస్తే అదే భక్తి.
అది లేకుండా ఆయన ఇచ్చిన విభూతిని తీసుకెళ్లి మనకి అహంకారంగా మార్చుకుంటే మనం అహంకారంతో మళ్ళీ పుట్టడం చావడం అనే ఆ చక్రంలో తిరుగుతూనే ఉంటాం. ఎప్పుడైతే ఆ భావం భగవంతునికి వెళ్ళిపోతుందో అప్పుడు మనం విశ్వంలోనే విశ్వేశ్వరుని చూస్తాం కాబట్టి మనకు బతికి ఉండగానే మోక్షం సంపాదిస్తాం, జీవన్ముక్తులు అవుతాం. అదే చెప్తున్నాడు పరమాత్మ. ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి. నేను ఇంకా కామం, కోరిక, అన్నిటికీ మూలం కోరిక. మనకంతకన్నా ముందు చాప్టర్లు అంతా కోరికలను మీరు అదుపులో పెట్టుకుంటేనే నేను లభిస్తాను ముందు నుంచి చెప్తూనే ఉన్నారు పరమాత్మ. ఆయనకున్న కోరిక ఎలాంటిదట? ధర్మ విరుద్ధం, ధర్మ విరుద్ధము కాని కోరిక. అంటే ఎవరైతే కోరిక ఉంటుందో వాడి కోరిక ఎలా ఉండాలి? ధర్మబద్ధంగా ఉండాలి. మానుషుడే పుట్టినవాడు ఎవరికైతే ధర్మబద్ధమైన కోరిక ఉంటుందో ఆ కోరిక, అటువంటి పవిత్రమైన కోరికలు ఎవరెవరికి ఉంటాయో ఆ కోరిక స్వరూపంలో నేనే ఉన్నాను వాళ్ళల్లో. అందుకే మనకంతా ఏం చెప్పేశారు, నువ్వు ఎంత పెద్ద కోరిక నాలుగు రకాలుగా విభజించేశారు మనకి. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు, నాలుగు రకాలు చెప్పేశారు. ధర్మబద్ధంగా నడవడిక ఉండాలి, ధర్మంతోనే అర్థం సంపాదించాలి, ధర్మంతోనే కోరికలు ఉండాలి, ధర్మంగా మోక్షం సంపాదించాలి. ఈ ధర్మం అనేది అన్నిటికన్నా ముఖ్యమైనది. కాబట్టి ధర్మాన్ని పాటిస్తూ మిగతా చేసే వాళ్ళకి భగవంతుడు వాళ్ళ కోరికలు సమంజసమైన కోరికలు కాబట్టి ఆ కోరికల్లో కూర్చో ఉంటాడు ఆయన. నన్ను ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు. మీరు పవిత్రమైన మనసు ఉండి, మీకు పవిత్రమైన భావనలో ఉండి, పవిత్రమైన కోరికలు ఉన్నప్పుడు ఆ కోరికల్లో నేనే కూర్చో ఉన్నాను. ఎక్కడికెక్కడికో వెతకబడలే నా కోసం, మీలోనే కూర్చో ఉన్నాను, నీ కోరికల్లో ఉన్నాను. ఎటువంటి కోరికల్లో ఉన్నాను? ధర్మబద్ధమైన కోరికల్లో ఉన్నాను. నన్ను సులభంగా గుర్తుపట్టవచ్చు. ఉదయం లేచి తల్లి తండ్రి పాదాలు నమస్కరిస్తూ మనం పూజిస్తూ ఉంటే ఆ ధర్మబద్ధమైన జీవితం. ఆ ధర్మబద్ధమైన జీవితానికి ఆ కోరికను కల్పించి ఆ కోరికలో కూర్చో ఉంటాడు. ప్రశాంతమైన మనసులో ఆయన కూర్చో ఉంటాడు. ఆ ప్రశాంతమైన కోరికలో ఆయన కూర్చో ఉంటాడు. మనం గుర్తుపట్టచ్చు. నీ కోరిక ఏంది? ఉదయం లేచి నీకు ఇచ్చిన డ్యూటీ, నీ ధర్మం, నీ స్వధర్మం. ఏం స్వధర్మం? నీ బిడ్డల్ని కన్నావా, పెంచావా, పెళ్లి చేసుకున్నావా, ధర్మబద్ధంగా జీవితం గడపడం, ఒక స్త్రీతోనే ఉండడం, ఒక పురుషుడితోనే ఉండడం, ఇవంతా మనకు ఇచ్చిన శాస్త్రంలో ఏం చెప్పారు దాని ప్రకారంగా మన జీవితం స్వధర్మాన్ని ఆచరిస్తూ నీకు ఏ సమయంలో ఏది నువ్వు చేయాలో సక్రమంగా చేసుకుంటూ పోతే దాని ప్రకారంగా కోరికలు వస్తే ఆ కోరికల రూపంలో కూర్చో ఉంది నేనే. కాబట్టి నన్ను అక్కడ మీరు గుర్తించవచ్చు. కానీ బలవంతుల్లో బలంగా కూర్చో ఉన్నాను. కానీ ఆ బలం ఎటువంటిది?
కోరిక ఆసక్తి రెండు లేనిది. అలాగే కామం, కోరికలు, ఆ కోరికలు నేనే కూర్చోన్నాను. ఎటువంటి కోరికలు అవి? ధర్మబద్ధమైన కోరికలు. ఆ కోరికల రూపంలో కూడా మీ కంటికి నేను కనిపిస్తున్నాను, కనిపించకుండా ఉన్నాను, కనిపిస్తున్నాను, రెండు జరుగుతున్నాయి. కానీ మీరు గుర్తించడం లేదు. నన్ను గుర్తించడం మొదలు పెడితే మీకు సాకార రూపంలో కనిపిస్తాను, ఆ తర్వాత నిరాకార రూపం కూడా మీకు దర్శనం అయిపోతుంది పరమాత్మ. కాబట్టి ఆయన చెప్తున్నాడు, ఇలా మీరు నన్ను దర్శించవచ్చు, విశ్వంలోనే విశ్వేశ్వరుని దర్శించే భాగ్యం మీకు ఉంది. ఎలా ఉంది? ఈ విధంగా నేను చెప్తున్నట్టుగా వెళ్తే, నేను చెప్పే మార్గంలో మీరు ప్రయాణం చేస్తే విశ్వంలో దర్శించవచ్చు, అనుక్షణం నన్ను దర్శించవచ్చు. అప్పుడు నీకేమొస్తుంది? భక్తి భావన వస్తుంది. అదే భక్తి అంటే. కాబట్టి మనకి రెండు చాప్టర్స్ గురించి రాబోయే విషయాన్ని ఇక్కడ ముందు మనకి బేస్ వేస్తున్నారు. భక్తి గురించి ప్లస్ విరాట్ స్వరూపం గురించి, ఆయన విశ్వరూప దర్శనం గురించి ముందు నుంచి ఏమైనా ప్రిపేర్ చేస్తున్నారు. ఎలా ఉంటుంది నా విశ్వరూపం, దాంట్లో ముఖ్యమైనవి చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు? ఇవి మన కంటి ముందు అన్ని మనం చూసేవి కాబట్టి, మనం రోజు అనుభవించేవి ఇవన్నీ. పంచభూతాలను చూస్తున్నాం, మనలో బుద్ధి చూస్తున్నాం, మనలో బలం చూస్తున్నాం, మనలో తేజస్సు చూస్తున్నాం. మనం చేసే ప్రతి మన కళ్ళలో తేజస్సు ఉంది, ఆ తేజస్సు మనం రోజు చూస్తూనే ఉన్నాం కదా. మన శరీరం బాహువుల బలం చూస్తున్నాం, కాళ్ళ పిక్క బలం చూస్తున్నాం, ఇవన్నీ బలం మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఆ బలం నీకు ఇచ్చింది ఎవరు? అది అని చెప్పింది. ఆ బలం నేనే, మీలోనే కూర్చొని మీకే అన్ని ఇస్తున్నాను నేను. విశ్వంలోనూ నా బలం ఉంది, మీలో కూడా ఆ బలం ఉంది. మీరు అది గుర్తించడం లేదు. గుర్తిస్తే నేను కనిపిస్తాను. ఇదే నా విభూతి, ఇదే నా సాకార రూపం, నిరాకార రూపం కూడా లేదు. కాబట్టి దర్శించండి, దర్శించి భక్తి పెంచుకోండి, భక్తి పెంచుకొని తరించండి. దానివల్ల మీకు జీవన్ముక్తులైపోతారు అని సందేశాన్ని మనకి ఈ శ్లోకాల ద్వారా భగవంతుడు అందిస్తున్నారు. కాకపోతే కోరిక ఉన్నప్పుడు అది ధర్మబద్ధంగా ఉండాలి అనే సూచన మనకు చేస్తున్నారు. అలాగే బలం ఉన్నవాడు వాడు కోరిక ఆసక్తి అనేది తగ్గించుకొని భగవంతుడే ఇది ఇచ్చాడని గుర్తించుకొని వాడు మెలిగితే, సమాజంలో సమాజ సేవ చేస్తే ఆ బలంతో ఏ బలం ఇస్తే ఆ బలాన్ని మనం ఉపయోగించి సమాజ సేవ చేయాలి, సాటి మన జీవరాశికి సహాయం చేయాలి. అప్పుడు ఆ బలం భగవంతుడైపోతాడు. ఆ భగవంతుడు నీలో నువ్వు గుర్తించిన వాడు అవుతావు, అదే భక్తి అవుతుంది. కాబట్టి నీకు ఇచ్చిన ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి భగవంతుడు మనకు సందేశం ఇస్తున్నారు మరియు తన విశ్వరూపాన్ని చూపిస్తున్నారు. మనకు విశ్వంలోనే మనకు శివాందారి వాటిల్లో వస్తుంది ఆ పరమాత్మ ఎలా ఉన్నారనే విషయం. మనకు సౌందర్యలహరిలో అయితే ఆ అమ్మవారి యొక్క చేతుల్లో ఉండే ఆయుధాలు చెప్పి, తర్వాత మన్మధుడి చేతుల్లో ఉండే ఆయుధాలు చెప్పేశారు.
ఆ మన్మధుడు విశ్వాన్నంతా మోహింప చేస్తున్నాడు, అనంగుడే, శరీరం లేకుండానే. ఎలా చేస్తున్నాడు ఆ విధంగా? ఆ చివరి పని చెప్పేశాడు ఆదిశంకరాచార్య గారు. ఇదంతా నీ యొక్క మహిమమ్మ, నీ చూపుపడి నీ యొక్క ప్రతాపం వల్ల నువ్విచ్చిన బాణాలు, నువ్విచ్చిన ధనుసు వాటితోనే ఈ విశ్వాన్నంతా మోహింపజేస్తున్నాడమ్మా తన మాయాశక్తితో అని భగవంతుడు చెప్పాడు. అమ్మవారి గురించి చెప్తూ చెప్పారు సౌందర్యలహరి. అంటే ఆ కామం భగవంతుడి మీద కామంగా మారితే గొప్ప స్థితికి వెళ్ళిపోతాం. లేదు ప్రపంచం మీద కోరిక అయితే, ప్రపంచం మీదే ఆసక్తి అయితే ప్రపంచ విషయాల్లో ఉండిపోతాం. అదే పరమాత్మ వైపు తిప్పితే పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోతాం. ఈ విషయాన్ని మనకి చెప్పడానికి కోసం పరమాత్మ ఈ రెండు శ్లోకాల్లో మనకి అందిస్తున్నారు.